నాన్న ప్రేమను కాదని, నాన్న ఆప్యాయతను కాదని, నాన్న అనురాగాన్ని కాదని, అడ్డమైన వాళ్ళను వెనక వేసుకొని అడ్డమైన పనులు చేయడానికి దూరదేశానికి వచ్చేసి ఈరోజు నేను తెచ్చినటువంటి ఆస్తి అంతా కూడా తరిగిపోయినప్పుడు, అనాథగా మిగిలిపోయినప్పుడు, ఆకలి మంటల చేత అల్లాడిపోతున్నప్పుడు వాడికి ఏమొచ్చిందట? బుద్ధే. ఈరోజు మనలో ఎవరికైనా బుద్ధి వచ్చిందా? దేవునికి దూరం అయిపోయావు కాబట్టి ఈ కష్టాలని, దేవునికి దూరం అయిపోయావు కాబట్టి ఈ ఆర్థిక సమస్యలని, దేవునికి దూరం అయిపోయావు కాబట్టి నీ ఉద్యోగం ఊడిపోయిందని, దేవునికి నువ్వు దూరం అయిపోయావు కాబట్టి అడ్డమైన పనులు చేస్తూ ఆరోగ్యాన్ని చెడగొట్టుకున్నావని, దేవునికి దూరం అయిపోయావు కాబట్టి ఈరోజు నీ జీవితంలో ఏది చేసినా కలిసి రావడం లేదని నువ్వు అర్థం చేసుకున్నావా? నీకు బుద్ధి వచ్చిందా? ఆ రోజు తప్పిపోయిన కుమారుడు అడ్రస్ లేని వాడిగా ఆకలి మంటలతో అల్లాడిపోతున్నప్పుడు వాడికి బుద్ధి వచ్చిందండి. నేనంతటికీ కారణం ఏమిటంటే సకల ఆశీర్వాదములకు కారణభూతుడైనటువంటి నా తండ్రిని విడిచిపెట్టి ఇక్కడికి వచ్చాను కాబట్టే, నా తండ్రికి దూరం అయిపోయాను కాబట్టే నా బ్రతుకు అడ్రస్ లేకుండా అయ్యింది. కనీసం కడుపు నింపుకోలేనటువంటి జీవితాన్ని నేను జీవించాల్సి వస్తుంది. బుద్ధి వచ్చిందే. బుద్ధి వచ్చినప్పుడు ఏం చేశాడు తండ్రి తెలుసా? నాన్నా, నేను నీ కుమారుని అనిపించుకోవడానికి యోగ్యుడను కాదు నాన్న, నీ ఇంట్లో కనీసం పనివాడిగానైనా నన్ను పెట్టుకో నాన్న అని ఇంటికి వెళ్ళి మా నాన్నతో చెప్తా, నాన్న ఇంట్లో పనివాడిగా నన్ను నన్ను పెట్టుకో నాన్న అని చెప్పి మా నాన్నతో చెప్తా అని చెప్పి వాడు పరుగు పరుగున ఇంటికి వచ్చేస్తే దూరము నుండి నాన్న వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాడండి. ఈ కసాయి కొడుకు ఏదో ఒక రోజు కడుపు మార్చుకొని కడుపు కాల్చుకొని తిరిగి వస్తాడో తెలిసినటువంటి తండ్రి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉండగా ఆకలి మంటల చేత బక్క చిక్కిపోయి మురికి బట్టలతో కొడుకు తిరిగి వస్తున్నప్పుడు, ఒరే ఎలా వెళ్ళావురా, ఎలా తిరిగి వస్తున్నావురా పాపిష్టోడా అనలేదండి. కొడుకు కళ్ళ ముందు కనిపించినప్పుడు తండ్రి పరుగు పరుగున వెళ్ళి వాడు గట్టిగా హత్తుకొని మెడ మీద పడి ముద్దు పెట్టాడండి. కొడుకు అనబోతున్నాడండి, నాన్న నేను నీ ఇంటిలో పనివాడిగా నైనా ఉంటానా నాన్న, కొడుకుగా ఉండకపోయినా అందాము అనుకుంటున్నాడండి. ఆ మాట కూడా రానివ్వలేదండి తండ్రి. రే, నువ్వు ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని పాపిష్టి పనులు చేసినా, ఎంతగానో దూరం అయిపోయినా ఈ కన్న ప్రేమకు మాత్రం నువ్వు ఎప్పటికీ పాత్రువేరా, పాత్రుడివే. రా నా ఇంట్లో కొడుకుగానే, రాకుమారుడుగానే నాకున్న సమస్తాన్ని అనుభవించడానికి నీ కోసం సిద్ధంగా ఉంచాను. కొట్టుకున్నదేమిటి? పనివాడిగా. కొడుకేమో పనివాడిగా ఇంట్లో ఉండాలని ఆశపడితే తండ్రి ఏమో రాకుమారుడిగా తనతో పాటు ఉండాలని ఆశపడుతున్నాడు. సహోదరుడా సహోదరి, నా ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గరకు నువ్వు తిరిగి వచ్చేసినట్లయితే పనివాడిగా ఉండాల్సిన అవసరంలా, రాకుమారుడుగా నువ్వు ఉండాలని, ఉంచాలని దేవుడు ఆశపడుతున్నాడు. బుద్ధి వచ్చిందా? ఈరోజు చాలా సమస్యల గుండా, చాలా కష్టాల గుండా, చాలా బాధల గుండా, చాలా వ్యాధుల గుండా చే చేతులారా నీ జీవితంలో కొని తెచ్చుకునే సమస్యలన్నీ నిన్ను అనాథగా చేసేసినాయి కదా. బుద్ధి వచ్చిందా? కనీసం బుద్ధైనా వచ్చిందా ఈరోజు అయినా? అయితే వచ్చేసాయి.